అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి వేయి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా? స్తుతి. సియోనులో మహోన్నతుడవైన దేవా, మీకు స్తోత్రములు. నిత్యము సింహాసనాసీనుడవైన దేవా, మీకు స్తోత్రములు. సీయోనును కరుణించు దేవా, మీకు స్తోత్రములు. ఆకాశము నుండి భూమిని దృష్టించిన దేవా, మీకు స్తోత్రములు. భూమికి పునాది వేసిన దేవా, మీకు స్తోత్రం. పరలోకపు సీయోను మరియు భూలోకపు సీయోను రెండింటా దేవుడు మహోన్నతుడు. ఆయన నిత్య సింహాసనాసీనుడు. మన నేలు మన రాజు. ఆయన కృపా కరుణా కటాక్షములు ఎల్లప్పుడూ మనపై నిలుచును. ఆయన చూచుచున్న దేవుడు. మనపై ఎల్లప్పుడూ ఆయన దృష్టి నిలిచి ఉంటుంది. ప్రార్థించుకుందామా? భూమికి పునాది వేసి మాలో జీవాన్ని దయచేసి మమ్ములను పోషిస్తూ అనుదినం మమ్ములను కంటికి రెప్పలా కాచుచున్న దేవా, మీకు స్తోత్రాలు నాయన. తండ్రి, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొనండి. అదేవిధంగా ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని మరియు మమ్ములను దీవించి ఆశీర్వదించుమని మా ప్రభువును మీ ప్రియకుమారుడును అయిన యేసుక్రీస్తు వారి పవిత్ర నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.